నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే మెంతి బాతు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్. మనకి కూరగాయలు తిని బోరు కొట్టినప్పుడు ఇలాంటి రైస్ చేసుకుని తింటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము ఇంట్లో అందరం కూడాను. చాలా టేస్టీగా వచ్చింది, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇంత కమ్మని రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఒకసారి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. చాలా బాగా వచ్చిందండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి కూడా చూసేద్దాము. ఇంత రుచికరమైన రెసిపీ మిస్ అవ్వకండి, చూడండి. ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. చాలా రుచికరమైన రెసిపీ ఇది. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేనైతే ఇక్కడ రైస్ ఒక 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను, డైలీ యూజ్ చేసే రైసే. మరి ఇవి కొంచెం ఒక కడిగి 10 నిమిషాలు నానబెట్టుకుందాము. నానబెట్టుకుంటే మనకు రైస్ బాగా అవుతుంది. ఇవి కడిగేసి నానబెడదాము పక్కన. ఇప్పుడు మెంతాకు కట్టలు తీసుకున్నాను. మెంతాకు ఇలా వలిసేసి ఆకులు కడిగి శుభ్రంగా వడారబెట్టాను. ఇవి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మసాలాలు 3 పచ్చిమిర్చి, 1 ఇంచ చెక్క, ఒక ఎలాచి, ఒక 2-3 లవంగాలు అయితే తీసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకుందాము మిక్సీ జార్లో వేసుకొని. తక్కువ మసాలాలతోనే చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు దీని తర్వాత ఇంకా ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. 1 ఇంచు అల్లము, ఒక 4-5 వెల్లుల్లి వేసాను. వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు పుదీనా వేసాను. ఒక గుప్పెడు అంటే ఒక పిరికెడు పుదీనా వేసాను శుభ్రంగా కడిగేసి. అలాగే ఒక పిరికెడు కొత్తిమీర కూడా వేసాను. ఇలా కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగేసి వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత 2 స్పూన్లు పచ్చి కొబ్బరి, ఇలా పచ్చి కొబ్బరి వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇది గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసాను. ఇలా ఆయిల్ వేసుకొని ఈ రైస్కి సరిపడా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఓల్ బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు అన్నీ కలిపి మసాలాలు వేసాను. అలా వేసుకున్న తర్వాత ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ, మామూలుగా చిన్నదంటే ఒక మీడియం సైజు ఉల్లిపాయ నిలువుగా కట్ చేసి వేసాను. ఇలా వేయించుకోవాలి. వీటన్నింటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ అంతా షాజీరా వేసాను. రుచి బాగుంటుంది ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకుంటే. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ ఉంచి వేయించేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక స్పూను, పావు స్పూన్ అంత పసుపు, ఒక స్పూన్లో పావు స్పూను పసుపు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇవి మనకు కొంచెం త్వరగా వేగిపోతాయి సాల్ట్ వేసాం కాబట్టి. ఇప్పుడు 3 మీడియం సైజ్ టొమాటో తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇవి వేసుకొని ఒకసారి అలా కలిపేద్దామండి. టమాటా వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ మెంతి బాతులోనే. ఈ విధంగా వీటిని కూడా మొత్తం కూడా ఉడికిపోయే విధంగా అలా ఉడికించేసుకోవాలి. ఇదంతా ఉడికిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా మసాలా పేస్ట్ ఇందులో వేసేసుకొని ఇదంతా పచ్చివాసన పోయే విధంగా ఈ టమాటా ఇది పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయే విధంగా ఒక 2-3 నిమిషాలు అలాగా ఉడికించుకుంటే సరిపోతుంది మనకి. మనకు ఉడికిపోయింది, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మెంతాకు వేసుకుంటున్నాము. మనం కడిగి పక్కన పెట్టిన మెంతాకు వేసుకొని ఇది కూడా మగ్గిపోయే విధంగా మగ్గించుకుందాము. ఇదంతా కూడా నేను మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేయండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. మనకి ఇదంతా కూడా ఉడికిపోతుంది.
అలా ఉడికించేసుకోవాలండి నిదానంగా. చూడండి, మనకు చాలా వరకు ఆకు కూడా మగ్గిపోయింది. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో అది కూడా ఇందులో వేసేసుకొని స్లోగా కలుపుకోవాలి. ఇవి ఎందుకంటే నానబెట్టి ఉంచాం కాబట్టి కొంచెం విరిగిపోతాయి, అందుకని స్లోగా అలా కలిపేసుకున్న తర్వాత మనం ఒక 2 గ్లాసులు తీసుకున్నాం కాబట్టి రైస్ 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ 4 గ్లాసులు అయితే వాటర్ వేసుకున్నాను. మీరు కుక్కర్లో చేసే పని అయితే 2 విజిల్లు వచ్చే విధంగా రైస్ రెడీ చేసుకోవచ్చు. కుక్కర్ కాబట్టి 2 విజిల్లు సరిపోతాయి. గిన్నెలో అయితే మనకి ఇలా మామూలుగా డైలీ ఎలా చేస్తామో అలా చేసుకుంటున్నాను నేనైతే. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత ఇవి ఒకసారి కలిపాను నేనైతే. కలుపుకున్న తర్వాత ఈ విధంగా చూపిస్తున్నాను నేను. మనకి రెడీ అయిపోయింది రైస్ అయితే. చూడండి, ఈ విధంగా చక్కగా వచ్చేసింది మనకి, పడపడలాడుతూ వచ్చింది రైస్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దీంట్లోనే పెరుగు రైతా పెట్టాను నేనైతే. మరి గుమగుమలాడే మెంతి బాత్ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరి ఇంత మంచి రెసిపీని మిస్ అవ్వకుండా చూడండి. మా పాప ఎంజాయ్ చేస్తుంది తినుకుంటూ. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందని చెప్తుంది. చాలా బాగా వచ్చిందండి. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. ఎంతో కష్టపడి చేస్తున్నాను వీడియో, తప్పక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.